హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నేను అటు వ్లాగ్ అయితే చెప్పాను కదా, అక్కడితో ఎండ్ చేశానని. ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, ముందుగా అందరి బ్రదర్స్కి కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి. ఫస్ట్ అయితే నేను అన్నయ్యకి అయితే ఉదయాన్నే రాఖీ కడుతున్నాను. మా అన్నయ్య ఏంటంటే ఎప్పుడు కూడా పిన్ని వాళ్ళ ఇంటికి, అదే చెల్లి వాళ్ళ ఇంటికి అయితే ముందు రోజు అయితే వచ్చేసేవాడు. కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి చాలా రోజులు అయ్యింది. సరే ఇక్కడైతే వీడికి అంటే అన్నయ్యకి మాకు ముందు నుంచి అలవాటు అనమాట. మీరు అలా కాదు, అన్నయ్యకి తమ్ముడికైనా వాడు వీడు అని పిలవడం అలవాటు. అలా అని చెప్పేసి నేను వీడియోస్ కోసం అన్నయ్య గారు అన్నయ్య అని చెప్పి అయితే పిలను. ఫస్ట్ అయితే మేము ముందు నుంచి చిన్నప్పటి నుంచి మా అన్నయ్యకి మేము పిలిచేది వివి. వాడు అసలు పేరు వివేక్ అనమాట. కొంత తెలిసి వచ్చిన వరకు అన్నయ్య అని పిలిచామేమో, తర్వాత ఆటోమేటిక్గా తర్వాత వివి వివి అని అలవాటు అయిపోయింది. నేను వీడియో కోసం ప్రత్యేకించి అన్నయ్య అని చెప్పడం అది నాకు నచ్చదు. అందుకనే వీడికైతే రాఖీ కట్టేస్తే నేను అప్పుడు చెల్లి వాళ్ళ ఇంటికి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతాను. ఎందుకంటే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి చాలా రోజులైందని చెప్పాను కదా, అందుకనైతే వచ్చాను. సండే కూడా కలిసి వచ్చిందని. లేదంటే నేను చెల్లి వాళ్ళ ఇంట్లో దిగి రాఖీ కట్టి ఆ రోజు మరుసటి రోజు ఉదయాన్నే కానీ ఆ రోజు నైట్ కానీ బయలుదేరి వెళ్ళిపోయేదాన్ని. ఇంకా హాలిడే కలిసి వచ్చింది కదా, ముందు రోజు ఉదయాన్నే ఆ ట్రైన్కి అయితే వచ్చాను. ఆ ట్రైన్కి అయితే వస్తే ఒక రోజు ఉన్నట్టు ఉంటుందని అయితే వచ్చాను. కానండి ఈ రోజు <laughs> రాఖీ పౌర్ణమి రోజు ముందు రోజు ఎంత హ్యాపీగా వచ్చానో మరుసటి రోజు అంత టార్చర్ అయితే కనిపించింది నాకు. ఇంకా మేము రాఖీ కట్టిన తర్వాత ముడికి కూడా బొట్టు పెడతాము, అలాగే పైన కూడా బొట్టు పెడతాం. మనకి ముడి అనేది ఎంత ఇంపార్టెంటో మీకు అందరికీ తెలుసు కదా. ఇంకా పాప కొంచెం దగ్గరుండి వీడియో తీయడం వల్ల ఆ హారతి ఇచ్చేటప్పుడు లైటింగ్ అయితే అలా పడింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే చెప్పాను కదా నిన్నటి వీడియోలో ఇంకో పిన్ని వాళ్ళ ఊరు ఫస్ట్ వస్తుంది అని చెప్పేసి దిగ్గానే ఆ ఇంటికి అయితే వచ్చాను. మా చిన్న పిన్ని అనమాట, వీడు మా తమ్ముడు, అందరిలోకి లాస్ట్ వీడు, అంటే అన్నదమ్ముల్లోకి లాస్ట్ అనమాట. దీనికి కూడా రాఖీ కట్టేసి అప్పుడు చెల్లి వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతాము. ఇక్కడ <laughs> రాఖీ కట్టని సేపు నా మీద చిన్న చిన్న పంచ్ అవన్నీ పడతాయి. ఈ చెల్లి అయితే మా పిన్ని కూతురు, లాస్ట్ కూతురు, అంటే లాస్ట్ చెల్లి అనమాట నాకు. అంటే వీడియోస్ తీసి ఇలా పెడుతుంది అలా పెడుతుంది నన్ను కామెంట్ చేస్తున్నారు. అంటే సరదా జస్ట్ ఆట పట్టించడం అనమాట. ఇంకా అవి అయిన తర్వాత వాడికి రాఖీ కట్టేసిన తర్వాత తను కూడా కట్టేసింది. తను మా చిన్నన్న వాళ్ళ తమ్ముడు కూతురు అనమాట. తను కూడా రాఖీ కడుతుంది. అంటే రాఖీ పండుగ అనేది మాకు స్పెషల్ అని చెప్పాలి. కానీ ఇయర్ ఇయర్కి ఇయర్ ఇయర్కి కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే ఎవరికున్న బర్డెన్స్ ఎవరికున్న బాధ్యతల వల్ల అది కొంచెం అలా తగ్గుతూ వస్తుంది అనమాట. ఇదివరకు చిన్నప్పుడు ఏంటంటే చాలా బాగుండేది, అందరం కలిపి ఒక ఇంట్లో ఉండి అందరం కలిపి సరదాగా చేసుకునే వాళ్ళం. ఆ తర్వాత ఇంకా ఎంత ఫ్రీడమ్, హస్బెండ్స్ మాకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చినా వాళ్ళకి ఎంత ఫ్రీడమ్ ఉన్నా కొంచెం ఏదో తెలియని దూరం అనేది ఫీలింగ్ అయితే ఇయర్ ఇయర్కి వస్తుంది. అలా మిస్ అవ్వకూడదని నేను కంపల్సరీగా రాఖీ పౌర్ణమికి అయితే రాఖీ అయితే వస్తానన్నమాట. ఇంకా మా నాన్నకి నేను రాఖీ ఎందుకు కడుతున్నానంటే మా పెద్దత్త రాఖీ నేను మా నాన్నకి కడుతున్నాను అనమాట. తనైతే రావడానికి అవ్వలేదు. రాఖీ పంపించింది కానీ తను కొంచెం రిటర్న్ వెళ్ళిపోయింది వేరే ఇష్యూస్ వల్ల. ఇంకా మా నాన్నకి ప్రతి ఇయర్ మా చెల్లి కానీ నేను కానీ మా పెద్దత్త కంపల్సరీగా రాఖీ పంపిస్తుంది మా నాన్నకి. అది నేను కానీ మా చెల్లి కానీ కట్టేస్తాం అన్నమాట. అక్కడ చిన్న సిచ్యువేషన్ కూడా అయింది, జస్ట్ అలా కామెడీగా. ఇంకా మా నాన్నకైతే రాఖీ కట్టి స్వీట్ ఏదైతే తినిపించాను, మా పెద్దత్త వాట నేనైతే కట్టి తినిపించాను. ఇంకా మా పెద్దత్త కట్టిందని ఫీల్ అవుతారు మా నాన్న కూడా. ఇంకా అక్కడ నుంచి అయిపోయిన తర్వాత మళ్ళీ బస్సు ఎక్కి మా రెండో పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అక్కడ ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, కానీ మార్నింగ్ ఒక డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు, తనకి హాలిడే ఇవ్వలేదు. తిను మూడో వాడు అనమాట, మా బ్రదర్స్లో మూడో లాస్ట్ నెంబరు తిను. ఇంకా వీడికైతే రాఖీ అయితే కట్టేశాను. వీడితో కొంచెం బాగా క్లోజ్గా ఉంటాను అనమాట, బాగా క్లోజ్గా ఉంటాను. వాడి నోరు నా నోరు ఒకటేనండి, ఎనీ టైం వాగుతూనే ఉంటుంది. పంచులు ఎవరికైనా పడితే వాళ్ళకి పడుతూనే ఉంటాయి అనమాట. వాళ్ళు మనకి సిస్టర్స్ అవుతారు, మనకు కొడుకు అవుతాడు, కూతురు అవుతాడు, ఆ సిస్టమ్ ఏది మా ఇద్దరి మధ్యన ఉండదు. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత వాడికి దీవించిన విషయంలో మంచి కామెడీ <laughs> జరిగిందనమాట. అది ఏంటి అంటే ఇంకా దీవించినంతసేపు కూడా, అందుకే మా మరదలకు చాలా గట్టిగా నవ్వుతుంది. ఎందుకంటే నాలాంటి కయ్యాల సూరి, నాలాంటి వాగిన పెళ్ళాం నీకు రావాలని నేను దీవించాను అనమాట. వాడు అనుకున్నవన్నీ అయిపోవాలి, అలాగే దీవించాలి. చిన్న కామెడీ అయితే జరిగింది, అందుకే అలా నవ్వాము. ఇక్కడ ప్రతి ఇయర్ ఈ పిన్ని వాళ్ళ ఇంట్లో అందరూ నలుగురు అన్నదమ్ములు ఒక దగ్గర ఉండి మేమైతే రాఖీ సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళము. ఇంకా అక్కడ అది రాఖీ నా రాఖీ ప్రస్తుతానికి అక్కడ బ్రేక్ అయింది, మా పాపదైతే స్టార్ట్ అయింది. ఇంకా తనకి మా సర్కిల్ అంతటికి మా పాప పెద్ద అనమాట. మా పాప తర్వాత ఇంకా మా చెల్లెళ్ళ పాప, మా చెల్లెళ్ళ పాప తర్వాత మా అబ్బాయి, మా అబ్బాయి తర్వాత మా చిన్నోడు, చిన్నోడు తర్వాత ఇంకా మా తమ్ముడు పిల్లలు అలా పుట్టారనమాట. తినే పెద్ద కాబట్టి ఫస్ట్ మా వాడికైతే రాఖీ కడుతుంది తిను. అంటే ఉదయాన్నే చెల్లెల పాప కట్టేసింది ఆ ఇద్దరు తమ్ముళ్ళకి, అదే మా చెల్లెల తోటికోడళ్ళ బాబుకి వాళ్ళ తమ్ముడికి అయితే కట్టింది. కానీ మళ్ళీ మా పాప వచ్చిన తర్వాత మళ్ళీ ముగ్గురిని ఒకసారి కూర్చోబెట్టి మళ్ళీ జస్ట్ ఫోటో స్టోర్స్ పోజ్ కోసం అలాగే స్టిల్స్ కోసం ముగ్గురికి మళ్ళీ రాఖీ కట్టింది అనమాట. వీడు లాస్ట్ అనమాట, లాస్ట్ అంటే మా చెల్లి వాళ్ళ తోటికోడలు అబ్బాయి. అలానే మాకేం ఫీలింగ్ అయితే ఉండదండి, వాళ్ళ తోటికోడలు అలానే ఉండదు. తను వీళ్ళతో మా పాప మా పిల్లలతో చాలా బాగుంటుంది. అంటే మా చెల్లి వాళ్ళ పిల్లలతో ఎలా ఉంటుందో మా పిల్లలతో కూడా తను అలాగే ఉంటుంది అనమాట. ఇంకా నేను కూడా ఇంకా అది సెపరేట్ అలా బాండింగ్ అదేంటి చేయను, ఇంకా అన్నీ అంతా ఒకటే అన్నట్టు ఉంటాను అనమాట. ఇంకో విషయం మీకు ముందు చెప్పడం మర్చిపోయాను, మా చెల్లి అమ్మ ఇంటికి రావడానికి అవ్వలేదన్నమాట. నా రాఖీ, మా చెల్లెల రాఖీ, వాళ్ళ తోటికోడల రాఖీ అన్నీ నేనే కట్టాను. అంటే ఒకళ్ళు రాకపోతే ఇంకోళ్ళు అలా షేర్ చేసుకుంటాం. లాస్ట్ ఇయర్ నా రాఖీస్ అన్ని మా చెల్లి కట్టింది కదా, ఇది రావడానికి అవ్వలేదని చెప్పేసి నేను మా పిన్ని వాళ్ళ రెండో పిన్ని సారీ మూడో పిన్ని వాళ్ళ అబ్బాయికును మా అన్నయ్యకి నేనే రాఖీ కట్టేసాను అనమాట. అలా అడ్జస్ట్ అయిపోతుంటాం ఒక దగ్గరికి రాకపోతే చేయకపోతే. ఇంకా వీళ్ళు ముగ్గురికి అయితే రాఖీ కడుతుంది. అలాగే మా పెద్ద పాప రాఖీ కూడా మా అబ్బాయికి మా పాప అయితే కట్టేసింది. ఇంకా స్వీట్ తినిపించినప్పుడు వీడు బర్త్డే అనుకున్నాడో ఏంటో మరి, అదేంటంటే మొత్తం కుక్కేసాడు. వీడికి ఉదయం నుంచి స్వీట్లు తిని తిని విసుగొచ్చినట్టుంది, కాస్త దూరం అయ్యాడు, లేకపోతే స్వీట్లకు అస్సలు దూరం ఉండడు వీడు. వీడు తిన్నానే పెట్టేశాడు ఏకంగానే. కొంచెం బలవంతం చేసి తినేసి అది ఊసేసి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి తిరిగి ఇచ్చేసాడు జాగ్రత్తగా. అది కొంచెం పెద్ద ముక్క పెట్టింది అనమాట.
ఇంకా ఈ రాఖీ అయిపోయిన తర్వాత మా చెల్లె వాళ్ళ పాప అయితే అంటే రిటర్న్ వీళ్ళు తినిపించాలి కదా, అది స్వీటు ఇదేంటంటే బర్త్డే అనుకున్నాను అనమాట. కుక్కేశాడు కొంచెం గట్టిగా కేకులు వేసేసరికి ఆపాడు అనమాట. బర్త్డే అంటే అలా చేసినా పర్వాలేదు, ఇది ఎందుకు అని చెప్పేసి అన్నాను. ఇంకా ఆడి పని అయిపోయింది. వీడికేమొచ్చి వీడిని నేను తినిపిస్తానని చెప్పి కొంచెం హైట్ తక్కువ కదా వీడు, సోఫా ఎక్కి మరి దానికి తినిపిస్తాడు అనమాట. చాలా హైట్ తక్కువ కాబట్టి, అంటే తను ఒంగుంటుందని లేదు నేను సోఫా ఎక్కి తినిపిస్తాను అన్నాడు. సోఫా ఎక్కి తినిపించాడు. ఆడు కూడా అంటే అలా అన్నీ అలాగా నోట్లో అంతా పెట్టాడని ఈడు కూడా పెట్టాడు అనమాట. ఇంక ఈ లోపు వాడు తినిపించడానికి చెప్పాను కదా, నోట్లోని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి ఇచ్చి వచ్చి అప్పుడు దీనికి మళ్ళీ తినిపిస్తాడు అనమాట వాడు. ఇగోండి ఈడొక మరీ హైట్ అనమాట. ఈడైతే వీళ్ళందరిలో చాలా పెద్ద హైట్ అంటే ఈడే చెప్పుకోవాలి. ఇంకా వాళ్ళ రాఖీ సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయండి, మా పిల్లల రాఖీ సెలబ్రేషన్స్. ఈలోపు మా చెల్లెల పాప మా వాడికైతే రాఖీ కడుతుంది. ఆల్మోస్ట్ అది అందరికీ చాలా తాత వాళ్ళలోనే ఏంటంటే ఒక సాంప్రదాయం కూడా ఉందండి. కొడుకు పిల్లలు కొడుకు మనవరాళ్ళు తాతకి కట్టొచ్చు అనమాట. వాళ్ళ తాతకి అలా ఒరిస్సా పద్ధతి ప్రకారంగా తనైతే అందరికీ కడుతుంది. వాళ్ళ ముగ్గురు తాతలకి మార్నింగ్ మార్నింగ్ లేవగానే కట్టేసి వస్తుంటుంది అనమాట. కట్టేసి వచ్చి బడ్జెట్ కూడా బాగానే తెచ్చుకుంటుంది. ఇంకా అంటే అక్కడ సాంప్రదాయం ప్రకారంగా అలా కడతారని చెప్పేసి అలా కడతారు. అలాగే అమ్మమ్మలు కూడా మనవడు కూతురు పిల్లలకి కడతారనమాట. అంటే మా అమ్మ కట్టదు, మా పిన్ని, మా రెండో పిన్ని మాత్రం మా చెల్లెల అబ్బాయికి కడుతుంది. అంటే మా తాత పుట్టుకొచ్చారని సంథింగ్ ఏదో రీజన్ నాకైతే కరెక్ట్గా గుర్తులేదు, ఏమో ఆ రీజన్ వల్ల ఏదో చెప్పేసి మా పిన్ని మా చిన్నోడికైతే కడుతుంది. ఇంకా ఈ రాఖీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కొంచెం అలా రాఖీ ఈ సెలబ్రేషన్స్ అయిపోతే అమ్మమ్మ కింద ఉంటుంది కదా, అమ్మమ్మకి ఒకసారి కలిసి వచ్చేద్దామని చెప్పేసి వీళ్ళు రాఖీలన్నీ అయిపోయిన తర్వాత చెల్లి వంట చేసి వచ్చేలోపు నేను కిందకైతే వెళ్ళాను. అమ్మమ్మతో కాసేపు మాట్లాడి అన్నీ చేసి అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. అంటే ఎప్పుడు వెళ్తాం కదా, కంపల్సరీగా నేను వెళ్తే కనుక అక్కడ అందరికి ఒక రౌండ్ వేసి అయితే వచ్చేస్తానండి. ఇక్కడ మా చెల్లి వాళ్ళ ఇల్లు, మా పిన్ని వాళ్ళ ఇల్లు, ఇంకో చెల్లి వాళ్ళ ఇల్లు, అందరూ ఒక్కొక్కరి ఇంటికి ఒక్కొక్క కనీసం ఒక పావు గంట వేసి పావు గంట వేసైనా ఒక 2 డేస్ అయితే నాకు కంపల్సరీగా కావాలి జస్ట్ అక్కడ వెళ్ళి తిరగడానికి. ఇది గట్టిగా ఒత్తుతుంటే మెల్లిగా ఒత్తుతుంటే పర్వాలేదు అని చెప్పేసి అన్నాను. మనం హారతి ఇచ్చేటప్పుడు ఇది తిప్పడాలు అది మేము చేయకూడదని చెప్పేసి చేయము, జస్ట్ ఇలా అందిస్తాం అంతే అని. ఇంక వీళ్ళు ముగ్గురు హారతి అయితే ఇచ్చేసారు. ఇంకా వీళ్ళు కాళ్ళకి దండాలు పెట్టడాలు ఆ స్టోరీలు కూడా ఉన్నాయన్నమాట. ఇది ప్రతి ఒక్క అక్క చెల్లికి అన్నదమ్ములకు పడకపోయిన వాళ్ళకి ఇది ఒక పెద్ద ఏంటంటారు మంచి చాయిస్ అని చెప్పాలి. మా వాడు మా పాపకి అక్క అని పిలవడమే చాలా ఎక్కువ, అటువంటిది అందరు కలిసి మళ్ళీ దండాలు పెట్టడం. ఇది ఎలా ఉందంటే ఇది ఒకడు కొంచెం బెండ్ అవుతాడు, ఒకడు సగం బెండ్ అవుతాడు, ఒకడు ఏకం పూర్తిగా పడుకుని పోతాడు అనమాట. మీకు వీడియో చూపిస్తాను ఆగండి. మా వాడు కొంచెం ఒంగోని దండం పెట్టాడు, ఇక్కడ సగం ఇంకోటి ఏకం పడుకుని పోతాడు కాలు చాపేసి. ఇంకా వీళ్ళ రాఖీ అయితే ఇలా సింపుల్గా ఇయర్ అయిపోయింది.
అంటే ఒక్కొక్క సంవత్సరం వస్తాను, ఒక్కొక్క సంవత్సరం మా చెల్లెలు పాపే కట్టేస్తుంది. ఇంకా గిఫ్ట్లు అనేది ఎవరిష్టం వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఇంక మా వాడు, మా రెండో తమ్ముడు అనమాట, డ్యూటీ నుంచి అప్పుడే వచ్చాడు. ఇంకా సరే అని చెప్పి అంటే ఉదయం వెళ్ళిపోయాడు, 1 o'clockకి 1:30కి వచ్చాడు. అప్పుడు వీడికైతే రాఖీ కట్టాను అనమాట. యూనిఫామ్తో వచ్చి రాఖీ కట్టించుకున్నాడు. ఈ ఇయర్కి అయితే రాఖీ ఈ సంవత్సరం అయితే ఇలా అయిపోయిందండి. నెక్స్ట్ ఇయర్ ఎలా అవుతుందేమో తెలియదు, కానీ ప్రతి ఇయర్ మ్యాక్సిమం రావడానికైతే వెళ్ళడానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే సంవత్సరం ఒకసారి వచ్చే అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముల పండుగ అనమాట. ఇది కంపల్సరీగా షేర్ చేసి ఉండాలి, హాజరు అవ్వాలని అనుకుంటాను. కానీ ఏ ఇయర్ ఎలా ఉంటుందో మనకేం తెలియదు కదా. ఇంకా ఈ ఫొటోస్ అన్నీ కూడా నేను 1 ఇయర్ ఆ దగ్గర ఎప్పటి నుంచో ఉంచాను, కొన్ని డిలీట్ అయిపోయి కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా అన్నదమ్ములతో అలా సరదాగా టైం వెళ్ళే 2 డేస్ అయినా కూడా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా రాఖీ పౌర్ణమి అయితే అయిపోయింది. మా పిల్లలు కూడా 2 డేస్ కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా నైట్ అయితే ఇంటికి ట్రైన్ ఎక్కాం కానండి, చాలా ఏడుపు వచ్చింది. ఎంత హ్యాపీగా అక్కడ ఎంజాయ్ చేసాం. ఎందుకంటే ట్రైన్ 3:30కి ఆ ట్రైను తీయడం 4:30 తీసాడు. అలా అక్కడక్కడ ఆపి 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 చాలా చిరాకు, వేడి, ఉక్క అన్నీ అయిన తర్వాత మొత్తానికి ఇంటికి వచ్చేసరికి 10 అయిపోయిందండి. ఇంకా ట్రైన్లో అనేసాను అనమాట. మా అమ్మ, మా నాన్న, మా చెల్లి అస్తమానం ఫోన్ చేస్తారు, మా మరిది ఎలా ఉంది, చేరుకున్నారా ఏంటని చెప్పేసి. నెక్స్ట్ ఇయర్ ఇంక నేను రాను అది ఇది అని చెప్పేసి అంత స్ట్రగుల్ అయితే ఫేస్ చేశాను. మొత్తానికైతే రాఖీ పౌర్ణమి అయిపోయిందండి. ఇదండి రాఖీ పౌర్ణమి. వెళ్ళను అంటాం కానీ అలా ఉండలేమన్నమాట. కానీ నిన్న ఫస్ట్ స్టేషన్కి మాత్రం నాకు అంత కోపం అయితే వచ్చింది. ఈ రాఖీ పౌర్ణమి విషయాలు మీతో అయితే చాలా బాగా షేర్ చేశాను అనుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.